మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి double seven double nine seven eight nine seven double eight.
Madam నమస్కారం.
నమస్కారం అండి.
ఈరోజు వచ్చేసి ధర్మజ్ఞుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్పేసి అనుకుంటున్నాం నేను.
గుణవాన్ అంటే అరమరికలు లేకుండా కలిసిపోవడం. వీర్యవాన్ అంటే అలా కలిసినప్పుడు ఆ సరిహద్దులు ఉంటాయి, అది మైండ్ పరంగా, ఫిజికల్గా కాదు, ఎవరిని దూర పెట్టాల్సిన అవసరం లేదు. కానీ కలిసేటప్పుడు చెడుని తీసుకోవద్దు, మంచిని తీసుకో, పక్కన వాళ్ళను మంచిని పెంపొందించు. అండ్ ఏదైనా సమస్యను వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కో. ఇది మనం ఈ రెండు గుణాలను తెలుసుకున్నాం. ఇప్పుడు థర్డ్ గుణం ధర్మజ్ఞ ఏంటంటే ఆచరణకి మోర్ ఇంపార్టెన్స్. ఇప్పుడు నేను ఎంతో తెలుసుకుంటున్నాను, కానీ ఎంతవరకు ఆచరిస్తున్నాను అంటారు కదండి, an ounce of practice is more better than tons of preaching అని. నువ్వు పది లక్షల థింగ్స్ చెప్పచ్చు, తెలుసుకోవచ్చు, కానీ ఆచరణ లేదనుకోండి అదంతా బూడిదలో పోసిన పన్నీరే, కరెక్ట్? మన ఎగ్జాంపుల్ ఇక్కడ రామరావణ తీసుకున్నాం అనుకోండి, రాముణ్ణి రావణాసురుణ్ణి కంపేర్ చేస్తే ఇద్దరూ చదువుకున్న వాళ్లే, ఇద్దరూ గొప్ప వంశంలో పుట్టిన వాళ్లే. ఇంకా చెప్పాలంటే రావణాసురుడు డైరెక్ట్గా బ్రహ్మ నుంచి నాలుగవ వంశం, వంశం పరంగా. అండ్ చాలా వేద వేదాంగాలు ఆయన చదువుకున్నాడు, రాముడు వేద వేదాంగాలు చదువుకున్నాడు. కానీ రాముడు తనకు తెలిసిన తెలుసుకున్నదంతా ఆచరణలో పెట్టాడు. ఇది మంచి, ఇది చెడు, ఎస్ మంచి చేస్తాను, చెడు చెయ్యను, ఇంతే.
చెడు చెయ్యను,
ఇది సింపుల్ ఎగ్జాంపుల్, సింపుల్. ఏది మంచో అది చేస్తాను, పక్కవాడికి మంచా చేస్తాను, చెడు చెయ్యను. ఇదే తన నేర్చుకున్న ధర్మం యొక్క సారం. రావణాసురుడు నేర్చుకున్నాడు, అన్ని వేదాలు నేర్చుకున్నాడు, అన్ని వేదాంగాలు నేర్చుకున్నాడు, అది చెప్పేదే అంతే. కానీ పక్కన వాడికి చెప్పేటప్పుడు మాత్రం అంత ధర్మాలు చెప్తాడు, అది ఇది అది ఇది అని. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి నేను చెయ్యను. ఇది ఎప్పుడూ కరెక్ట్ కాదు. ఎంత నేర్చుకున్నాం అన్నది కాదు అన్నది ఇంపార్టెంట్ కాదు, దాన్ని ఎలా ఆచరిస్తున్నామని. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక డాక్టర్ తీసుకున్నాం అనుకోండి, పెద్దగా చదువుకునే ఇద్దరు డాక్టర్లు ఉండొచ్చు. కానీ ఒక డాక్టర్ తను చదువుకున్న చదువునంతా పేదవాళ్ళకి మంచి వైద్యం చేసో, లేకపోతే తన దగ్గరకు వచ్చిన వాళ్ళని ఒక మినిమల్ ఫీజుతో వైద్యం చేసి పది మందికి మంచి చేస్తున్నాడు అనుకోండి, తన జ్ఞానం ఉపయోగపడింది. అలా కాకుండా చదువుకున్నాడు, ఈయనకన్నా పెద్ద గొప్ప డాక్టర్ అయి ఉంటాడు, కానీ మనుషుల్ని ఆ టెస్ట్ల పేరు మీద ఈ టెస్ట్ల మీద మీద గుంజి వాళ్ళని రక్తం పీక్కు తింటే అది ఆ చదువు నీకు ఏం ఉపయోగపడినట్టు? సో నేర్చుకున్న జ్ఞానానికి సార్థకత ఎప్పుడు అని అంటే ఆచరణ ఉన్నప్పుడు. మనకి ఒక పక్షి చక్కగా ఆకాశంలో ఎగురుతుంటే మనకి చాలా చక్కగా అనిపిస్తుంది. రెండు రెక్కల్లో ఏ రెక్క లేకపోయినా పక్షి ఎగురుతుందా అండి?
ఎగరలేదు.
ఎగరదు. అలానే మన జీవితానికి జ్ఞానం ఒక రెక్క అయితే ఆచరణ ఒక రెక్క.
జ్ఞానం ఉండి ఆచరణ లేదనుకోండి వ్యర్థం. అలాగే ఆచరణ ఉంది కానీ జ్ఞానం ఏంటో తెలియదు. అంటే it's like నాకు కళ్ళున్నాయి, చూడగలుగుతున్నాను, కానీ నేను నడవను. అంటే జ్ఞానం ఉంది కానీ నేను ఆచరణ చెయ్యను. వెళ్తామా గమ్యానికి? వెళ్ళం. నాకు జ్ఞానం వద్దు, ఆచరణ ఉంది, కళ్ళు మూసుకుని అటు ఇటు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు. సో రెండూ ఇంపార్టెంట్. సో జ్ఞానము, ఆచరణ. సో ఆచరణ చూసుకుంటే రాముడు ఎప్పుడు తనకు తెలిసింది మంచి కొంచెమైనా ఆచరిస్తాను అని అనుకున్నాడు. రావణాసురుడు నాకు ఎంతమంది ఎవ్వరు చెప్పినా నేను ఆచరించను, పక్కనోళ్ళు లాక్కుంటాను, పక్కన వాడికి నీతులు చెప్తాను, బట్ నేను పాటించను. ఇది. సో ధర్మజ్ఞ అని అంటే ఆచరణకు సంబంధించింది. మనం ఏంటంటే ధారయతే ఇది ధర్మ అని అంటాం. అంటే ఏది పాటిస్తామో అది ధర్మం అవుతుంది. అంటే పక్కన వాళ్ళకి ధర్మో రక్షతి రక్షిత అని అంటారు. అంటే ధర్మాన్ని నువ్వు పాటిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది. అంటే నువ్వు ధర్మాన్ని కాపాడడం అంటే ఏంటి? అన్ని చోట్ల స్లోగన్స్ రాయడమా? కాదు. నువ్వు ధర్మాన్ని పాటిస్తే అప్పుడు అది నిన్ను రక్షిస్తుంది. మరి ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే ఒక మంచి గైడ్ లైన్స్, అవి రిజిడ్ రూల్స్ కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకున్నాం అనుకోండి, ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి. ట్రాఫిక్ రూల్స్ అవసరమా? అవసరం, కరెక్ట్. ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ లేదనుకోండి, ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు వెళ్తాడు, ఎన్నో యాక్సిడెంట్స్ జరుగుతాయి, రైట్? అవన్నీ ఏంటంటే ఎంతోమంది పరిశోధన చేసి ఓకే ఇలా మనం ఉంటే మనకి ఏ యాక్సిడెంట్ కరగకుండా, పక్కన వాడికి ఏ ఏ ప్రాబ్లము జరగకుండా అందరూ సామరస్యంగా బ్రతకచ్చు, రోడ్డు మీద హ్యాపీగా వెళ్ళొచ్చు అని కొంచెం పరిశోధన చేసి ఒక గైడ్ లైన్స్ మనకిచ్చారు. నేను అవన్నీ ఫాలో అవ్వను, నాకు ఇష్టం వచ్చినట్టు నేను వెళ్తాను అని అన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది?
యాక్సిడెంట్ అవుతుంది.
యాక్సిడెంట్స్ అవుతాయి, నీకు నష్టమే, పక్కన వాడికి నష్టమే. అలాగే ధర్మం అని అంటే మనం సంతోషంగా బ్రతుకుతూ పది మందికి సంతోషాన్ని ఇస్తూ ఆనందంగా వాళ్ళని బ్రతకనిస్తూ మనము బ్రతకగలిగితే ఆ కొన్ని గైడ్ లైన్స్కే ధర్మము అని పేరు. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక తల్లిదండ్రులకు ఒక కొడుకుగా మనకు ఒక ధర్మం ఏంటి? తల్లిదండ్రులను గౌరవించాలి, వాళ్ళు చెప్పిన మాట వినాలి. మాటలు వినమన్నాం కదా అని చెడు చెప్తే యాక్సెప్ట్ చేయాలా? లేదు. అలా అని వాళ్ళని చీత్కరించాలా? లేదు. ఎగ్జాంపుల్, మనకి ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు ఉన్నాడు. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు తప్పు చెప్పినా ఏం చెప్పాడు? గౌరవించడం మానేశాడా? మానలేదు. కానీ చెడు చెప్తే యాక్సెప్ట్ చేశాడా? చెయ్యలేదు. సో తల్లిదండ్రుల్ని గౌరవించాలి, కానీ చెడు చెప్తుంటే యాక్సెప్ట్ చేయకూడదు. సో ఇది కొడుగ్గా నువ్వు చేయాల్సిన ధర్మం. శిష్య ధర్మం అంటే నువ్వు ఒక స్టూడెంట్వి, ఏం చేయాలి? చక్కగా చదువుకోవాలి, చదువుకోవడం నీ ధర్మం. ఒక లీడర్ ఉన్నాడు, రాజధర్మం, రాజుగా ప్రజల్ని బాగా చక్కగా చూసుకోవాలి. ఒక రెస్పాన్సిబిలిటీ అంటారు కదండి, ఈ రోజుల్లో ఏంటంటే రెస్పాన్సిబిలిటీ నుంచి మనం తప్పించుకుందామని చూస్తున్నాం. కానీ ఆ రెస్పాన్సిబిలిటీని చక్కగా తగిన సమయంలో తగిన పద్ధతిలో దాన్ని పూర్తి చేయడమే ఇస్ ధర్మం.
సో ఏ సిచ్యువేషన్కి ఇది అన్ని రిజిడ్గా ఉంటుందంటే ఉండదు కదా, నువ్వు ఉన్న పరిస్థితిని బట్టి మారుతూ ఉంటుంది, రైట్? ఇప్పుడు స్కూల్లో ఉన్నావు, ఆ లేదు నేను ఇంటి దగ్గర తల్లిదండ్రులను గౌరవించాలి కాబట్టి నేను స్కూల్ నుంచి వెళ్ళిపోయి తల్లిదండ్రులు గౌరవిస్తానంటే కరెక్టా అండి?
అవును కదా.
కాదు. స్కూల్లో ఉన్నప్పుడు ఆ సిచ్యువేషన్ బట్టి నువ్వు చేయాల్సిన ధర్మం ఏంటి? చక్కగా చదువుకోవడం, మీ పే టీచర్ ఏం చెప్తున్నారో చక్కగా నోట్ చేసుకొని చదువుకోవడం. ఇంటి దగ్గర ఉన్నావు, తల్లిదండ్రులను వినడం. పది మందితో ఉన్నావు, వాళ్ళకి ఏం ఇబ్బంది కలగకుండా నువ్వు చేయాల్సిన పది మంది మంచి ఏదైనా చేయడం. ధర్మం అంటే వెరీ సింపుల్, నువ్వు నీకున్న రెస్పాన్సిబిలిటీస్ని చక్కగా చేయడము. మరి ఇవి ఎవరిచ్చారు రూల్స్ మనకి? మనకి ఎలా తెలుస్తాయి నాది ధర్మం ఏంటో ఇది అధర్మం ఏంటో అని అంటే, ఇప్పుడు మనం కూర్చుని ఒక నలుగురు కూర్చుని ఇది ధర్మము ఇది ధర్మ అధర్మము అని డిస్కస్ చేయాలనుకోండి, అది డిఫికల్ట్. ఎందుకంటే ఇంతమంది ఒపీనియన్స్ కలవడానికి ఒక కామన్ డిస్కషన్ పాయింట్ వచ్చి రూల్స్ రావడం చాలా కష్టం, రైట్? సో ఎవరికి every one will have an opinion. అందుకనే మన మునులు ఋషులు వాళ్ళు ఏం చేశారంటే ఎంతోమంది రీసెర్చ్ చేసి వేదాన్ని గురించి తెలుసుకొని వేదంలో ఈ గైడ్ లైన్స్ ఉన్నాయి, ఇలా ఇవి ఈ గైడ్ లైన్స్ని ఫాలో అవ్వడం వల్ల నువ్వు బాగుంటావు, మనం మన సైడ్ నుంచి మన ధర్మాన్ని పాటించడం వల్ల మనం బాగుంటాం, మన కుటుంబం బాగుంటుంది. ఇలాంటి కొన్ని కుటుంబాలు కలిస్తే సమాజం, సమాజం బాగుంటుంది. ఇలాంటి కొన్ని సమాజాలు ఎందులో బ్రతుకుతున్నాయి? పర్యావరణంలో, అంటే వా ఈ మన చుట్టూ ఉన్న ప్రకృతితో బ్రతుకుతున్నాం, ప్రకృతి బాగుంటుంది. ఈ ప్రకృతిని, సమాజాన్ని, కుటుంబాన్ని నిన్ను నడిపే ఇంకొకళ్ళు ఎవరున్నారు? భగవంతుడు. భగవంతుడు గురించి తెలుసుకుని ఆయన పట్ల నీ బాధ్యత ఏంటి? సో అన్ని లెవెల్స్లోనూ నువ్వు సమన్వయం చేసుకొని చక్కగా ఒక సామరస్యమైన జీవితాన్ని గడపడానికి ఒక గైడ్ లైన్స్. భర్తగా నీ ధర్మం ఏంటి, ఎలా ఉంటే నువ్వు మంచి భర్తగా అనిపించుకుంటావు, స్నేహ ధర్మం ఏంటి, మిత్రుడిగా ఎలా ఉంటే మంచిది, ఇవన్నీ ఒక గైడ్ లైన్స్. ఆ ఇవన్నీ నేను పాటించకపోతే ఏమైనా అవుతుందా అండి? ఒక రోజు రెండు రోజుల్లో ఏం అవ్వకపోవచ్చు. ఇప్పుడు రోజు లేటుగా లేకడం వల్ల పొద్దున్నే లేగు, కొంచెం స్వామికి దండం పెట్టుకో, నీ పనులు నువ్వు మొదలు పెట్టుకో, ఇది ఒక గైడ్ లైన్. ఆ నేను చేయనండి, నేను పడుకుంటాను పదకొండింటి వరకు, పడుకో. ప్రాబ్లం ఎవరికి? రేపు పొద్దున్న నీకు ఆ లేజినెస్ అలవాటు అవడం వల్ల రేపు పొద్దున జాబ్ పరంగా కానీ ఎందులోనైనా అదే లేజినెస్ కంటిన్యూ అవుతుందా? ఏదైనా సాధించాలి, ఏదైనా చేయాలని అనిపిస్తుందా? అనిపించదు. సో ఒకటి రెండు రోజులు నీకేం అవ్వకపోవచ్చు, కానీ over a period of time definitely you will see the consequences. So ధర్మం ఏంటంటే ఒక రిజిడ్ రూల్ కాదు, ఒక గైడ్ లైన్. సామరస్యంగా ఎలా బ్రతకాలి, దానికి ఒక ఋషులు మనకిచ్చిన ఒక సూచనలు, అవి చేస్తే ఒక మంచి జీవితాన్ని గడపచ్చు. అది వాళ్ళు ఏంటంటే ఎంతో ఆలోచించి రీసెర్చ్ చేసి, ఇప్పుడు రాజ్యాంగాన్ని మనం ఎందుకు ఫాలో అవుతున్నాం? ఎంతోమంది కూర్చుని బ్రెయిన్ స్టార్మింగ్ చేసి ఈ ఇవి ఫాలో అయితే మన అందరం కలిసి హ్యాపీగా బ్రతకగలుగుతాము. ఏదైనా సమస్య అంటే సిచ్యువేషన్ బట్టి ఏమైనా అమెండ్మెంట్స్ ఉంటే చేసుకుంటే బాగుంటుంది. రాజ్యాంగానికి ఎంతో రీసెర్చ్ జరిగింది, కరెక్ట్? అలానే ధర్మానికి కూడా అందరూ కలిసి బ్రతకడానికి కొంచెం రీసెర్చ్ జరిగింది. ఆ రీసెర్చ్ నుంచి వచ్చినవే ఈ గైడ్ లైన్స్. సో ఆ గైడ్ లైన్స్ని చేసుకుని ఆధారం చేసుకుని బ్రతుకుతావా? Very good.
లేదు అంటావా, it is up to you. అది. సో ఇది ధర్మజ్ఞ అంటే. ఇప్పుడు మరి రాముడు ఎట్లా చేసే, ఇందులో ధర్మంలో కూడా మనకి రెండు రకాల ధర్మాలు ఉంటాయండి, సామాన్య ధర్మము, విశేష ధర్మం అని. సామాన్య ధర్మం అంటే నీ రెగ్యులర్ రెస్పాన్సిబిలిటీస్. ఇప్పుడు నేను ఒక బిడ్డకి తల్లిగా ఉన్నాను, వాడికి ఏం చూసుకోవాలి, వాడికి అన్నం టైంకి అన్నం పెట్టాలి అని, వాడి విద్యను చూసుకోవాలి, వాడు ఎలా బ్రతుకుతున్నాడు, వాడి ఆలోచన థాట్స్ ఎలా ఉన్నాయి, ఎలా వాడిని తీర్చిదిద్దాలి, ఇవన్నీ సామాన్య ధర్మం. బట్ విశేష ధర్మం, ఇప్పుడు ఒక సోల్జర్ని చూశాడు అనుకోండి, అతనికి సామాన్య ధర్మం ఉంటుందా? ఉంటుంది. తనకి పేరెంట్స్ ఉంటారు, తనకి భార్య ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ దేశానికి ఏదైనా వస్తే అన్నీ పక్కన పెట్టి పరిగెడతాడు, అవునా? దాన్ని విశేష ధర్మము అని అంటారు. అంటే ఒక కాన్ఫ్లిక్ట్, విశేష ధర్మానికి సామాన్య ధర్మానికి కాన్ఫ్లిక్ట్ వస్తే విశేష ధర్మం will take an upper hand. ఎందుకంటే ఇది నీకు స్వార్థం కన్నా అది ఉన్నతంగా ఉంది కాబట్టి, రైట్? ఎగ్జాంపుల్ మనం చూసుకున్నాం అంటే ఇప్పుడు రామలక్ష్మణులు ఉన్నారు, రైట్? లక్ష్మణుడు ఊర్మిళతో కలిపి హ్యాపీగా సంసారం చేసుకోవాలి, ఆయన ఆయన అయోధ్యలో ఉండి. కానీ రాముడు ధర్మాత్ముడు, రాముడికి ఒక కష్టం కలిగింది. అలాంటి ధర్మం కోసం పోరాడేవాడికి ఒకటి కష్టం కలిగి తను ధర్మం కోసం పోరాడడానికి అడవులకు వెళ్తున్నప్పుడు నా ఫిజికల్ సుఖాలని పక్కన పెట్టి నేను దేశం కోసం ధర్మం కోసం నిలబడతాను అని లక్ష్మణుడు తన తన పర్సనల్ లైఫ్ని సాక్రిఫైస్ చేసి రాముడితో వెళ్ళాడు. ఇది విశేష ధర్మం. నీ సామాన్య ధర్మం కన్నా నువ్వు విశేష ధర్మాన్ని పైపీటగా తీసుకుని ఒక దేశం కోసం ధర్మం కోసం నిలబడుతున్నావు. మరి ప్రతి మనిషికి ఇలా ఉంటుందా అంటే ఎస్, సామాన్య ధర్మం ఉంటుంది, విశేష ధర్మం ఉంటుంది. సామాన్య ధర్మం ఎస్, నీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, నీ తల్లిదండ్రులను సేవ చెయ్యి, నువ్వు చక్కగా చదువుకో. కానీ ఇవన్నీ నీకు ఇచ్చిన భగవంతుడని ఒక ఒకడు ఉన్నాడు, ఆయన్ని గుర్తించి ఆయన సేవగా ఇది చెయ్యడం ఈజ్ విశేష ధర్మం. సో సామాన్య ధర్మము అని ఉంటుంది, విశేష ధర్మము అని ఉంటుంది. సామాన్య ధర్మం అంటే రెగ్యులర్ రెస్పాన్సిబిలిటీ, విశేష ధర్మం అంటే అది కాకుండా ఇంకొంచెం ఉన్నతంగా చేయడం, సమాజానికి ఏదైనా చేయడం, దేశం కోసం ఏమన్నా చేయడం, ధర్మం కోసం ఏమన్నా చేయడం, దైవం కోసం ఏమన్నా చేయడం. ఇప్పుడు మీరు చూడండి డివోషనల్ ట్రీలో మీ సామాన్య రెస్పాన్సిబిలిటీస్ తీసుకుని దేశం కోసం చేస్తున్నారు, ధర్మం కోసం చేస్తున్నారు.
అంతే.
సో it is all సామాన్య ధర్మము ప్లస్ విశేష ధర్మం మీరు చక్కగా పాటిస్తున్నారు. సో అలా మనం we should balance both అనమాట. సో విశేష ధర్మానికి మనకు ఎక్కువ కనిపించేది లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ధర్మం కోసం దేశం కోసం ఎంతో చేశారు, అది ఎక్కువ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అలా అని రాముడిలో లేదా అంటే ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే అడవులకు వెళ్ళమని రా దశరథుడు అంటాడో లక్ష్మణ స్వామికి చాలా కోపం వస్తుందన్నమాట. కోపం వచ్చి తండ్రినే చంపేస్తానంటాడు. అదేంటి సామాన్య ధర్మం కదా, తండ్రిని గౌరవించాలంటే అక్కడ రాముడికి కష్టం వచ్చింది. విశేష ధర్మం, ధర్మానికి ప్రతీకైన రాముడికి కష్టం వచ్చింది కాబట్టి తండ్రిని కూడా చంపేస్తానని, కానీ చేయలేదు. ఎప్పుడు అంటే రాముడు చెప్పాడు కరెక్ట్ కాదు నాన్న అంటే ఆగిపోయాడు. సో ఆ సెల్ఫ్ కంట్రోల్ ఉన్నది ఆయనకు ఉంది.
ఇప్పుడు రాముడు చెప్తాడు, దశరథుడిని ఎందుకు అనవసరంగా అంటావు, everything there is a reason behind it. అంటే ఒక అన్నోన్ హ్యాండ్ అనేది ఉంటుంది. భగవంతుడు అనేవాడు ఎవ్రీథింగ్, ఆ సీన్ అనేది క్రియేట్ అవుతుంది. సో దశరథుడు is just a part of role. ఆయన చెప్పాలి కాబట్టి ఆయన ద్వారా బయటకు వచ్చింది తప్ప ఆయన వెనకాల భగవంతుడనే ఉన్నా వాడు ఉన్నాడు. ఆయనదంతా ఏదో మంచిగా చేస్తున్నాడు. So let me you know take this as a challenge and move on. నా ధర్మాన్ని నేను నెరవేర్తించని, అంతేగాని దశరథుడు చేశాడు, కైక చేసిందని వాళ్ళ మీద గ్రడ్జ్ పెట్టుకుని ఏదో సాధించకూడదు. సో అలా విశేష ధర్మాన్ని అర్థం చేసుకున్నాడంటే ఎస్, అన్నింటినీ నడిపించేది వెనకాల భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుడికి తగినట్టుగా నా జీవితాన్ని మలుచుకోవాలి. సామాన్య ధర్మం ఎస్, తండ్రి చెప్పాడు. తండ్రి యాక్చువల్లీ ముందు రోజు ఏమని చెప్పాడు, మొత్తం రాజ్యం అంతా నీదే, it's like you know prime minister ఆ పై పోస్ట్ మనకి ఇచ్చి నెక్స్ట్ రోజు ఇదంతా లేదు వెళ్ళి అడవులకి వెళ్ళమంటే ఎలా ఉంటుందండి? అది ఎలాంటి రాముడు? రాముణ్ణి చిన్నప్పటి నుంచి ఎలా పెంచాడంటే అరవై వేల సంవత్సరాల తర్వాత పుట్టాడు కదా రాముడు దశరథుడికి.
అవును.
అన్ని సంవత్సరాలు ఇప్పుడు రెండు మూడేళ్ళు డిలే అయితేనే అమ్మో నా పిల్లాడికి ఫస్ట్ మంత్ బర్త్డే చేయాలి, సెకండ్ మంత్ బర్త్డే చేయాలని ఎంత ముద్దుగా చూసుకుంటున్నామే. అలాంటిది అరవై వేల సంవత్సరాల తర్వాత పుడితే ఇంకెలా ఉంటుందండి దశరథుడికి? సో ఎలా చూసుకున్నాడంటే రాముడి కోసం ఒక ప్రత్యేక భవనమే సృ చేశాడనమాట. అందుకని పీపుల్ చూడడానికి వస్తారు కదా, అరవై వేల తర్వాత సంవత్సరాల తర్వాత పుట్టాడు అని చెప్పేసి అందరూ చూడడానికి వస్తారు కదా. అలా చూడడానికి వచ్చిన వాళ్ళు ఆ బయట సౌందర్యాన్ని చూసి లోపలన్నీ చాలా కోటలుగా కట్టాడంట. అంటే ఫస్ట్ ద్వారం వెళ్తారు, అక్కడ చాలా బాగుంటుంది. సెకండ్ ద్వారం కదా, అది చాలా బాగుంటుంది. అవన్నీ చూస్తూ ఉండిపోవడం వల్ల సాయంత్రం అయ్యేటప్పటికి లోపలికి వచ్చేవారు, టైం అయిపోయేది, వెనక్కి వెళ్ళిపోయేవారు అనమాట. సో that ఏంటంటే రాముడికి దిష్టి తగలకూడదు, ఇంతమంది వచ్చి నా రాముడిని చూడకూడదని చెప్పి అలాంటి అద్భుతమైన భవనాన్ని సృష్టి నిర్మించాడు అనమాట. అంటే ఎంత ప్రేమ ఉంటే అలాంటిది నిర్మిస్తాడు. అండ్ రాముడికి కుక్స్ని పెట్టాడు. ఎలాంటి కుక్స్ అంటే ఇప్పుడు మనం పిహెచ్డి చేసిన షెఫ్స్ అంటాం కదండి, హైఫై రెస్టారెంట్స్లో పిహెచ్డి చేసిన షెఫ్స్ ఉంటారు కదా.
అవును.
అలా రాముడికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన చేస్తే రాముడు మళ్ళీ మధ్యాహ్నం కాదు, ఈ మధ్య లెవెన్ ఓ క్లాక్ స్నాక్ ఉంటుంది కండి, ఆ స్నాక్ వేరే షెఫ్ రావాలి, PhD chef.
ఓకే.
అలా వెయ్యి మందిని అపాయింట్ చేశాడు. అంటే three sixty five days into మూడు పూట్లకి మళ్ళీ ఒక షెఫ్ తన టర్న్ రావాలంటే ఒక సంవత్సరం వెయిట్ చేయాలి.
అబ్బో!
అలా అంత ముద్దుగా పెంచుకున్నాడు రాముణ్ణి. ఇంత లగ్జరీస్కి అలవాటు పడిన రాముడు అన్నీ వదిలేసి ఒక రామ్ నా తండ్రి చెప్పాడు అని అన్నీ వదిలేసి వెళ్ళిపోయాడే. ఇప్పుడు తండ్రి వచ్చి ఆస్తి తీసుకోమంటే ఆ నా తండ్రి చాలా గ్రేట్, లేదు నాన్న ఇది నీ బాధ్యత, చెల్లికి పెళ్లి చేయాలి, లేకపోతే చెల్లికి కష్టం వచ్చింది, లేకపోతే అక్కకి కష్టం వచ్చింది, బాధ్యత అన్నీ నాకే చెప్తావు, అన్నీ చెత్త అంతా నా మీదే పోస్తావు అని ఉంటున్నారు కదండి. సో బాధ్యతని తీసుకోమంటే వీడు నా తండ్రి కాదు, సంపద తీసుకోమంటే ఎస్ నా తండ్రి నా తండ్రి.
నా తండ్రి.
అదే రాముడు అంటాడు అనమాట. అదేంటి సంపదనిచ్చినప్పుడు మాత్రం దశరథుడు నా తండ్రి, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ తన మీద అపవాదు, సత్యాన్ని పాలించట్లేదు అనే ఒక అపవాదు రాకుండా నన్ను కాపాడు రామా అని నోటి ద్వారా కూడా అడగలేదు, కానీ అది నిలబెట్టాల్సిన బాధ్యత ఎవరిది? నాది. తనకి సత్యం మీద అపవాదు రాకూడదు. అరే దశరథుడు మాట ఇస్తాడు కానీ మాట మీద నిలబడడు అని కైకేయి అంటది, రేపు పొద్దున్న లోకం అంటుంది కదా. అలాంటి అపవాదు దశరథుడి మీద రాకుండా నిలబట్టాల్సిన బాధ్యత ఎవరిది? కొడుకు నాది. అలాంటప్పుడు రెస్పాన్సిబిలిటీ ఇచ్చినప్పుడు తండ్రి కాదు, సంపద ఇచ్చిన మాత్రం నా తండ్రా లక్ష్మణ, ఇదెక్కడ న్యాయం లక్ష్మణ అని అడుగుతాడు. లక్ష్మణుడు అర్థం చేసుకుంటాడు, పోన్లే అవును కరెక్టే, రాముడు ఎంత చక్కగా చెప్పాడు, కానీ రా లక్ రాముడు సామాన్య ధర్మంగా ఆలోచిస్తున్నాడు, కానీ లక్ష్మణుడికి సర్వం రాముడే. సో అందుకని రాముడికి ఏదైనా అయితే ఆయన భరించలేడు. బట్ ఆ కోపాన్ని ఎప్పుడూ రాముడు కంట్రోల్ చేసేవాడు. సో ఇక్కడ రాముడు చూసుకుంటే ఒక తండ్రి తండ్రి మీద ధర్మాన్ని ఎలా చక్కగా పరిపాలించాడు. తండ్రి ఒక మాట చెప్తే రెస్పాన్సిబిలిటీ అవ్వచ్చు, లగ్జరీస్ అవ్వచ్చు, బ్యాలెన్స్డ్గా ఎలా యాక్సెప్ట్ చేశాడు. నెక్స్ట్ తల్లి పట్ల ఎలా ఉన్నాడు చెప్తారనమాట. కౌసల్య భరతుడు వచ్చినప్పుడు కౌసల్యతో కౌసల్య అంటది, నీకోసం నేను ఏం చేశానో తెలుసా భరత, రాముడు రాముడిని అడవులకు పంపించేశాను, ఇప్పుడు రాజ్యం అంతా నీదే అని. అప్పుడు భరతుడు ఒక మాట అంటాడు, అసలు కౌసల్య కన్నా ఎంతో గౌరవించింది నిన్నే కదమ్మా, అలాంటి రాముడిని ఎలా పంపించగలిగావు నువ్వు అని. అంటే సొంత కొడుకే అన్నాడంటే రాముడు ఎంత ప్రేమించి ఉంటాడండి కైకమ్మని. సో అందరినీ ఈక్వల్గా చూసుకున్నాడు. ఎప్పుడైతే అడవులకు వెళ్తున్నప్పుడు దశరథుడికి మూడు వందల అరవై ఐదు మంది భార్యలు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, మెయిన్ ముగ్గురు మూడు వందల అరవై ఐదు మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వస్తారనమాట. అయ్యో రాముడు వెళ్ళిపోతున్నాడని దశరథుడు పిలుస్తాడు. వాళ్ళందరూ అంటాడు అంటారు నోత్తరం ప్రతిపద్యతే. అంటే ఇప్పుడు మనకి ఏదో విసుగులో ఉన్నాం అనుకోండి, అబ్బా ఏంట్రామా ఎప్పుడు విసిగిస్తావు అని ఏదైనా పరుషంగా మాట్లాడితే అయ్యో సారీ అమ్మా నేను మళ్ళీ ఎప్పుడు చేయను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఎప్పుడు కూడా ఏ నేనేం తప్పు చేశాను, నువ్వు నన్ను అంటున్నావు, నువ్వు నా అమ్మవా, మా నాన్నకి రెండో భార్యవి, నువ్వు సవతి తల్లివి, నన్ను అనే నన్ను అనే హక్కు నీకేముంది అని రివర్స్ అవుతారు కదండి. అలా ఎప్పుడు రాముడు ఒక్క మాట కూడా అనలేదు. తన తల్లిని ఎంత గౌరవించాడో మా అందరినీ కూడా అంత ఈక్వల్గా గౌరవించాడు. తల్లి ధర్మం, తల్లి పట్ల మాతృదేవో భవ అన్నదాన్ని ఎంత చక్కగా పాలించాడంటే తన తల్లే కాదు మిగతా తల్లులందరినీ ప్రతి స్త్రీలోనూ మాతృమూర్తిని చూశాడు. అలాంటి వాణ్ణి నువ్వు ఎలా పంపిస్తున్నావయ్యా అని అడుగుతారనమాట. ఇది రాముడికి తల్లి పట్ల ఉన్నది. తండ్రి పట్ల ఎలా ఉందో మనం అర్థం చేసుకుందాం. ఇంకా శిష్య ధర్మం చూసుకుందాం. శిష్య ధర్మం అని అంటే ఒక మాస్టర్ని గురువు చెప్పింది చక్కగా పాటించడం. ఇప్పుడు దశరథుడు విశ్వామిత్రుడితో వెళ్ళమన్నారు. ఇప్పుడు వెళ్ళమన్నప్పుడు అసలు నాన్న నేను ఎప్పుడైనా అడవుల్లో నడిచానా? ఎప్పుడైనా అడవుల్లో నడిచాను? నాకు ఎలాంటి పరుపులు ఇచ్చావు రోజు? అంటే అదే సినిమాలు అంటారు కదండి, పడుకుంటే నిలవ లేవబుద్ధి కాదు, లేవబుస్తే పడుకోబుద్ధి కాదు అని. అలాంటి పరుపులు ఇచ్చావు, మరి నేను వెళ్ళి ఎక్కడో ఎలా పడుకుంటాను, ఏం తిండి తింటాను అని ఒక్క మాటైనా అడిగాడా? నాన్న వెళ్ళమన్నారు, విశ్వామిత్రుడు తీసుకెళ్తున్నాడు, let me go. విశ్వామిత్రుడు తీసుకెళ్తుంటే ఫస్ట్ టైం అడవిలో నడవడం, సార్ ఇంకా ఎంత దూరం నడవాలండి అని ఒక్క మాట అడగలేదు. కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అడగలేదు. పోనీ ఫుడ్ ఏమైనా పెడతారా అడగలేదు. నీళ్ళు ఏమైనా ఇస్తారా అడగలేదు. ఆయన చెప్పారు, he just followed. ఎలా చేశాడంటే విశ్వామిత్రుడు ఒకటి చెప్పాలి అంటే చేయడం, అంతేగాని మారు మాటలాడకుండా. అలానే క్వశ్చన్స్ అడగలేదు అని కాదు, క్యూరియాసిటీ ఉండాలి కానీ నమ్మకంతో అడగాలి. ఇప్పుడు చూడండి, చాలామంది స్టూడెంట్స్ ఎలా అడుగుతారంటే టీచర్కి వచ్చా రాదా టెస్టింగ్ కోసం అడుగుతారు, లేకపోతే నేను క్లాస్లో ఉన్నాను అని చెప్పుకోవడానికి అడుగుతారు, రైట్? అలా కాకుండా తెలుసుకోవాలనే జిజ్ఞాసతో అడిగితే అవి కరెక్ట్ ప్రెస్ క్వశ్చనింగ్ అంటాం. దానికి ఆన్సర్స్ కూడా నీకు సరిగ్గా అర్థమవుతాయి. అంతేగాని క్వశ్చనింగ్ మోడ్లో అడిగితే అంటే ఎబిలిటీని టెస్ట్ చేస్తుంటే అది రాంగ్ వే అవుతుంది. సో ఏ క్వశ్చన్స్ అడిగినా కూడా క్యూరియాసిటీ, హ్యూమిలిటీ అండ్ ఫెయిత్ మూడు రాముల్లో నిండుగా ఉన్నాయన్నమాట. అందుకనే తర్వాత మారీచ సుబాహుల్ని కొట్టడం కానీ అంతా కూడా గురువు గురువు ఏది చెప్తే అది చేయడం, తూచా తప్పకుండా పాటించడం. ఏదైనా ఇది విద్యను నేర్చుకో అంటే ఏకసంతాగ్రాహి అంటారు చూడండి, మనం ఏదైనా చెప్తుంటే విజువలైజ్ ఇన్ our minds, ఆ మైండ్లో విజువలైజ్ చేసుకుని చక్కగా పాటించడం, అదంతా కూడా రాముడు చక్కగా చేసేవాడు. చక్కగా పుత్ర శిష్యధర్మం ఉంది కదా, ఒక పర్ఫెక్ట్ స్టూడెంట్ ఎలా ఉండాలి అలా చక్కగా నేర్చుకున్నాడు. అంత నేర్చుకుని మారీచ సుబాహుల్ని కొట్టేశాక ఎలా ఉండాలి, అబ్బా నేను అంతా చేసేసాను ఇంకా మా ఇంటికి వెళ్ళిపోతాను అని అనకుండా విశ్వామిత్రుల వారి దగ్గరికి దగ్గరికి వెళ్ళి కింకరౌ సముపస్థితౌ అంటాడు. అంటే మేము కింకరౌ అంటాం. మనం ఈ వర్డ్ ఏంటంటే కింకరులు అని అంటే ఏదైనా రాంగ్ సెన్స్లో చూస్తామన్నమాట, కానీ చాలా గొప్ప వర్డ్. కిం కర అంటే కిం కరోతి అని అడిగేవాడు. అంటే ఎంత చేసినా ఇంకేం చేయనండి ఇంకేం చేయనండి అని అడిగేవాడు. అంటే అది పని మీద సర్వీస్ మీద అతనుకున్న సేవాభావం మనకు అర్థమవుతుందన్నమాట. సో కిం కరోతి, ఇంకేం చేయాలండి, ఇంకేం చేయాలి, మీరు ఆజ్ఞాపించండి, I just do it. So అలా విశ్వామిత్రుల గారి దగ్గరికి వెళ్ళి అప్పుడే మారీ సుబాహులు కొడితే అందరూ ఋషులు వచ్చి అబ్బా నువ్వు సూపర్ చేసావు రామా, ఎంత బాగా చేసావు, ఎంత బాగా కొట్టావు, అబ్బా ఎలా నేర్చుకున్నావు, ఎంత నేర్చుకున్నావు అందరూ పొగుడుతుంటే ఆ గర్వం కించిత్ కూడా లేకుండా విశ్వామిత్రుల వారి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ఒకళ్ళని అడిగారు కానీ మేమిద్దరం వచ్చాం, మేమిద్దరం ఆల్వేస్ అట్ your disposal, మీరు చెప్పండి ఏం చేయమంటారో అన్నీ మేము చేస్తాము. ఒక రాజండి, రాజకుమారుడు కొడుకు, అవన్నీ అనాల్సిన అవసరం ఏముంది? సో గురువు మీద నమ్మకం, ఏదో చేసేసాను అన్న ఆ గర్వం లేకుండా హ్యూమిలిటీ, ఏదో తెలుసుకోవాలి, గురువుగారు ఏదో చెప్తున్నారంటే తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ, ఈ మూడు స్టూడెంట్కి ఉండాల్సిన లక్షణాలు. ఈ మూడు రాముల్లో నిండుగా ఉన్నాయి. అందుకే తను ఏం నేర్చుకున్నా అది చక్కగా టైంకి స్ఫురించింది. ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా, ముందు ఎపిసోడ్లో మాట్లాడుకున్నట్టుగా, అంత ధనుర్విద్య తనకి ఎలా గుర్తొచ్చిందని అంటే అంత చక్కగా నేర్చుకున్నాడు కాబట్టి, అంతే కదండి. ఇప్పుడు ఎగ్జామ్స్లో ఏమో గుర్తురావట్లేదండి అని అంటే ఎందుకు గుర్తురావు, సరిగ్గా నేర్చుకోలేదు కాబట్టి.
నేర్చుకోలేదు కాబట్టి ఆబ్వియస్లీ వస్తుంది.
నేర్చుకుంటే ఎందుకు రావు గుర్తురావు, వస్తాయి. సో నువ్వు చక్కగా నేర్చుకో, చక్కగా గుర్తొస్తాయి.
సో ఒక తల్లి పట్ల ధర్మం ఏంటి, తండ్రి పట్ల ధర్మం ఏంటి, ఒక శిష్యుడిగా నువ్వు అంటే ఒక స్టూడెంట్గా నీ ధర్మం ఏంటి, పది మందితో బ్రతుకుతున్నప్పుడు సమాజానికి ఇబ్బంది కలగకుండా నీ ధర్మం ఏంటి, అలాగే రాజుగా మనం ఎలా చూసుకున్నాడో, ప్రజల్ని కన్నబిడ్డల్లా ఎలా చూసుకున్నాడో ఒక రాజధర్మం గురించి నేర్చుకున్నాం. సో ఏ ధర్మాన్ని చూసుకున్నా తూచా తప్పకుండా పాటించాడు. సో ధర్మం అంటే సింపుల్ ఏంటంటే ఒక చక్కని గైడ్ లైన్స్, నీ లైఫ్ని చక్కగా ఎలా మలుచుకోవాలి. ఎందుకంటే భగవంతుడు మనకు ఒక గొప్ప ఇన్స్ట్రుమెంట్ని ఇచ్చాడు, ఏంటి? ఈ శరీరం. అండ్ బెస్ట్ ఆపర్చునిటీ ఇచ్చాడు, ఏంటది? లైఫ్. ఈ బాడీ అనే ఇన్స్ట్రుమెంట్ని యూజ్ చేసుకొని నీకు ఒక అవకాశం, లైఫ్ అనే అవకాశాన్ని ఇచ్చాను, చక్కగా యూటిలైజ్ చేసుకో. ఇప్పుడు మనకు ఒక మొబైల్ ఫోన్ ఉందనుకోండి, ఆ మొబైల్ ఫోన్కి ఎప్పుడు ఏమిస్తారు? ఒక మాన్యువల్ ఇస్తారు. నాకు ఈ మొబైల్ ఫోన్ నేను చిన్నప్పటి నుంచి చూసిందని మొబైల్ మాన్యువల్ అలా ఇసిరేసి మనకి ఇష్టం వచ్చినట్టు నొక్కేసాం అనుకోండి, ఏమవుతుంది?
పాడైపోతుంది,
పాడైపోతుంది. అలానే మనిషి శరీరం మనకి ఇచ్చినప్పుడు స్వ భగవంతుడు మనకు కొన్ని గైడ్ లైన్స్ ఋషుల ద్వారా ఒక వేదం అనే గైడ్ లైన్ ఇచ్చాడు. వేదం మనకి కృష్ణుడు కూడా చెప్తాడు, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే, శాస్త్రాలు వేదాన్ని అర్థం చేసుకున్నామంటే నీకు చక్కగా జీవితం బాగుంటుంది. సో అలాంటి గైడ్ లైన్స్ is వేదం. ఆ గైడ్ లైన్స్ చక్కగా తెలుసుకుని బ్రతికావనుకో, నువ్వు బాగుంటావు, పది మంది బాగుంటారు. సో ధర్మజ్ఞ అంటే ఆ గైడ్ లైన్స్ తెలుసుకుని చక్కగా జీవించడం. అలా జీవించడంలో బెస్ట్. అందుకే రాముడికి ఒక మారీచుడు, రాక్షసుడు సర్టిఫై చేశాడు. ఏమని? రామో విగ్రహవాన్ ధర్మః. ఇప్పుడు చూడండి, పంచదార ఉందనుకోండి, పంచదారలో తీపి తప్ప ఇంకేమైనా ఉంటుందా?
ఏముండదు,
ఏముండదు. అదే ఒక మైసూర్ పాక్ తీసుకున్నామంటే అందులో శనగపిండి ఉంటుంది, నెయ్యి ఉంటుంది, పంచదార బెల్లమో ఏదో ఒకటి ఉంటుంది. So it's mix of some other content, but పంచదార కంప్లీట్ తీయదనం, రైట్? సో తీయదనానికి ఒక ఎగ్జాంపుల్ అంటే పంచదార అని ఇమీడియట్గా చెప్పేస్తాం, కరెక్ట్?
అంతే.
అలాగే నీకు ధర్మానికి ఒక ఎగ్జాంపుల్ అంటే ము ముద్ద కట్టిన ధర్మం అంటాం కదా, అలాంటి వాళ్ళు నీకు ఎవరైనా కావాలంటే రాముడయ్యా అని ఎవరు చెప్తారంటే మారీచుడు, రావణాసురుడి కింద పనిచేసేవాడు చెప్తాడు రావణాసురుడికి. ఎవరితో పెట్టుకుంటున్నావు? రాముడు మూర్తీభవించిన ధర్మం. ధర్మానికి ఇప్పుడు నీకు ఏమైనా డౌట్ వచ్చిందనుకో, రాముడు లైఫ్ చూడు, రాముడు ఎలా ప్రిపేర్ అనో ఓకే ఓకే ఒక శత్రువుతో ఎలా బిహేవ్ చేయాలి, రాముడు లైఫ్ చూడు, రాముడు రావణాసుడితో ఎలా బిహేవ్ చేశాడు, అంతే శత్రుత్వం అంటే. ఒక మిత్రుడితో ఎలా బిహేవ్ చేయాలి, రాముడు సుగ్రీవుడితో విభీషణుడితో ఎలా ఉన్నాడు తెలుసుకో, తమ్ముళ్ళతో ఎలా ఎలా బ్రతకాలి, ఓకే రాముడు లక్ష్మణుడితో భరతుడితో సుగ్రీవుడితో ఎలా ఉన్నారు, అలా ఒక మాన్యువల్ రాముడు అంత చక్కగా ధర్మాత్ముడు. సో అలాంటి వాడితో ఎందుకు పెట్టుకుంటున్నావని ఇది అపోనెంట్ ఇచ్చిన సర్టిఫికేషన్, తెలిసిన వాళ్ళు కాదు, అపోనెంట్ ఇచ్చిన సర్టిఫికేషన్ అంటే ఇంకా ఎంత గొప్ప సర్టిఫికేషనో మనం అర్థం చేసుకోవాలి.
ఆపోనెంట్ ఇచ్చిన సర్టిఫికేషన్
సో అలా రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మమే రూపుదిద్దుకున్నవాడు రాముడు. సో ఆయన చేసే ప్రతి పనిని మనం చూసుకుంటే మన లైఫ్ని ఎలా చక్కగా చేసుకోవాలో మనకి తెలుస్తుంది. ఇందులో మరి వేదం అంటున్నారండి, వేదం అంటే మాకు తెలియదు, ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు చదువుకున్నారు, మరి మనకి ఎలా తెలుస్తుందంటే వేదమే ramayana ంగా వచ్చింది. మరి ramayana న్ని అర్థం చేసుకుంటే వేదం తెలిసిపోయినట్టే కదా, తెలిసినట్టే.
తెలిసినట్టే కదా.
రాముడు రాముడు జీవితం చూడు, రామ అయనం, రాముడు నడిచిన నడక, నడక అంటే ఫిజికల్ వాక్ కాదు, జీవితాన్ని ఎలా సాధించా సాగించాడు అని. సో ఆ అయనం చూడు, మనకి ఎలా మన జీవితాన్ని ఎలా సరిదిద్దుకోవాలో తెలిసిపోతుంది. సో ఎలా బిహేవ్ చేశాడు, నేను కూడా అలా బిహేవ్ చేస్తాను. So we got certain good guidelines to live life. ఆనందమైన జీవితాన్ని, ఒక సంపూర్ణమైన జీవితాన్ని గడపచ్చు. ధర్మజ్ఞ అనే ఈ చిన్న క్వాలిటీని మనం ఎంత కొంచెం అలవర్చుకుని ఒక్క దానిలోనైనా మన ఆ రెస్పాన్సిబిలిటీని పెంచుకుంటే మనం పది మందికి ఉపయోగపడకపోయినా అట్లీస్ట్ మనకి మనం ఉపయోగపడతాం.
మనమైనా ఉపయోగపడతాం.
ఈ రోజుల్లో మనల్ని మనమే నాశనం చేసుకునే స్థితికి వచ్చేసాం.
అవును,
సో పది మందికి కోసం కాకపోయినా నీకోసం నువ్వైనా ఆ ధర్మాన్ని తెలుసుకుని ఆచరించుకోవాలి.
అంతేగా.
సో ఆ అర్థం చేసుకోవడానికే మనకి ఈ ధర్మజ్ఞ అనమాట. సో రాముడికి మనం గుణవాన్, వీర్యవాన్, ధర్మజ్ఞ తెలుసుకున్నాం.
చాలా thanks madam, చాలా thank you.
తప్పకుండా అండి.